సంబంధించినటువంటి విషయాన్ని ప్రస్తావించవలసి వచ్చినప్పుడు బహుశా ఎల్జీ పాడు లోసరి గోట్లపాడు విశాల పరపతి సంఘం తర్వాత అతిపెద్ద పరపతి సంఘం, దాదాపు తొమ్మిది గ్రామాల విస్తీర్ణంలో ఉన్నటువంటి ఒక విశాలమైనటువంటి పరపతి సంఘంగా ఇది ఏర్పడటం జరిగింది. తాడేరుతో పాటు ఇక్కడ భీమవరంలో వండుకున్నటువంటి అనేక వ్యవసాయ భూములు కూడా ఈ కోఆపరేటివ్ సొసైటీ పరిధిలోకి రావడం జరిగింది. కోఆపరేటివ్ సొసైటీ పరిధిలో ఇందాక మిత్రుడు తేజ చెప్తూ పంతొమ్మిది వందల నాలుగులో జపాన్లో దాన్ని చూశారనేటటువంటి విషయాన్ని వారు చెప్పడం జరిగింది. సహకార సంఘానికి సంబంధించినటువంటి ఆలోచన విధానం భారతదేశంలో దాదాపుగా మూడు నాలుగు వందల సంవత్సరాల క్రితం నుంచి కూడా జరుగుతూ ఉండేది. అయితే అప్పుడు ఉన్నటువంటి సహకార సంఘం ఎలా ఉండేదంటే కమ్మరి, కుమ్మరి, నేత, గీత, కంసాలి, వడ్రంగి ఈ ఆరు కులాలు కూడా వ్యవసాయదారులకు అవసరమయ్యేటటువంటి పనిముట్లు ఇవ్వడం, వ్యవసాయాలకు సంబంధించినటువంటి వారికి ఆసరాగా ఉండటం, వ్యవసాయదారులు తాము పండించినటువంటి ధాన్యాన్ని సంవత్సరం అయిన తర్వాత పంట వచ్చిన తర్వాత రెండు బస్తాలు మూడు బస్తాలు ఎకరానికి ఎంత అని చెప్పి వారికి ఇచ్చేటటువంటి ఒక సహకార పద్ధతిని ఆనాడు భారత వ్యవస్థలో ఇది నిర్మాణమైంది. దీనికి సంబంధించినటువంటి పరిస్థితి తర్వాత మారిన తర్వాత ఈ బార్టర్ సిస్టమ్ వస్తు మార్పిడి పద్ధతి నుంచి మారి రూపాయల్లోకి వచ్చిన తర్వాత సహకార సంఘం పెంచుకోవడం జరిగింది. ఈ సహకార సంఘానికి ఉన్నటువంటి ప్రధానమైన విషయం ఏంటంటే సభ్యులు చేరడం, తమ యొక్క మూలధనపు వాటాను పెట్టుబడి పెట్టడం, దానికి ప్రభుత్వం నుంచి కొంత డబ్బు రావటం, ఈ రెండు కలిపి అప్పులు ఇవ్వడం, ఈ అప్పుల మీద వచ్చినటువంటి వడ్డీలతోటి ఇక్కడ పొదుపుగా ఈ యొక్క ఈ యొక్క వ్యాపారాన్ని నిర్వహిస్తూ ఈ సంస్థను పెంచేటటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. గత దురదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో సహకార రంగంలో వేళ్ల మీద లెక్క పెట్టగలిగేటటువంటి సంస్థలు ఆగినాయి తప్ప అన్ని సంస్థలు కూడా చాలా వరకు కూడా దెబ్బతింటం జరిగింది. ఈ సంస్థ కూడా దాదాపు ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ అని చెప్పి ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ సొసైటీలో కలెక్టర్ ప్రత్యేకమైనటువంటి విచారణ ఏర్పాటు చేసి దీనికి ఈ సంస్థ కూడా కొంత ఒడిదుడుకులకు లోనైన విషయం మనందరికీ కూడా తెలిసిందే. అయితే ఇటువంటి కష్టమైనటువంటి పరిస్థితుల్లో ఈ పరిస్థితులన్నీ దాటి ఈ యొక్క ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టడానికి కేవలం తొమ్మిది వందల ఎనభై ఐదు మంది సుమారు సభ్యులు ఉన్నదాన్ని రాబోయేటటువంటి రోజులు ఇంకా సభ్యులు పెంచి మూలధనాన్ని పెంచేటటువంటి ప్రయత్నం ఒక పక్క చేస్తూ ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ప్రోత్సాహకాలకు సంబంధించినటువంటి యూరియా కానీ, డిఏపి కానీ, అనేక రకాల నత్రజనులు కానీ ఇవన్నీ కూడా సేకరిస్తూ ప్రభుత్వం ఇచ్చేటటువంటి అనేక రకాల వ్యవసాయ యాంత్రికాలకు సంబంధించినటువంటి డ్రోన్లు, దానికి సంబంధించినటువంటి సరఫరాలన్నీ అందజేస్తూ ఇవన్నీ చేసుకునేటటువంటి ప్రయత్నం, రైతుల్లో సంఘీభావం ఏర్పాటు చేసేటటువంటి బాధ్యత కూడా ఈ కోఆపరేటివ్ సొసైటీ సభ్యులపై ఉండటం జరిగింది.
సొసైటీ ప్రమాణ స్వీకారం చేసేటువంటి సందర్భంలో ఏర్పాటు చేసినటువంటి సభకు అధ్యక్షత వహించినటువంటి పెద్దలు, స్థానిక శాసనసభ్యులు, పిఎస్సి చైర్మన్ శ్రీ పులపర్తి రామాంజనేయులు గారికి, రాజ్యసభ సభ్యులు మిత్రులు శ్రీ పాగా సత్యనారాయణ గారికి, ఉమ్మడి జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు మిత్రులు కొటుకులపూడి గోవిందబాబు గారికి, గ్రామ సర్పంచ్ సోదరి యామిని గారికి, అదేవిధంగా జిల్లా బీజేపీ అధ్యక్షురాలు సోదరి శ్రీదేవి గారికి, వేదిక మీద ఉన్నటువంటి మూడు పార్టీలకు చెందినటువంటి నాయకులకి, వేదిక మీద ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కృతులు తెలియజేస్తూ ఉన్నా. ముందుగా ఈ రోజున ఎంత పెద్ద ఎత్తున ఈ మధ్యకాలంలో చాలా సొసైటీల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరయ్యారు. ఇంత పెద్ద ఎత్తున కార్యకర్తల్లో ఉత్సాహం చూసినటువంటి సందర్భం లేదు. ఈవేళైతే నాకు పూర్తిగా మనసుకు ఆనందం కలిగింది. కార్యకర్తలంతా కేరింతలు కొడుతున్నారు. మూడు పార్టీల కార్యకర్తలు కేరింతలు కొడుతున్నారు. ఎందుకు కేరింతలు కొడుతున్నారని ఆలోచిస్తే, ఎవరైతే గత ఐదు సంవత్సరాలుగా, పది సంవత్సరాలుగా, లేకపోతే మూడు సంవత్సరాలుగా రాత్రి పగలు పార్టీ కోసం కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తలు ఉన్నారో ఆ కార్యకర్తలకు మాత్రమే ఈవేళ తాడేరు సొసైటీలో పదవులు వచ్చాయి. కాబట్టి కార్యకర్తలు ఉత్సాహం. ఏ రాజకీయ పార్టీ అయినా మనుగడ సాధించాలి అంటే కార్యకర్తలకు ప్రోత్సాహం లేనిదే, కార్యకర్తలకు గుర్తించలేనిదే దాని మనుగడ ప్రశ్నార్థకం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను చెబుతున్నాను. అందులో భాగంగా ఈవేళ ఇందాక గోవింద్ గారు చెప్పారు, ఎటువంటి సమయంలో కొట్టి సురేష్ గారు పార్టీ కోసం పనిచేశారు, ఆర్థికంగా నష్టపోయినా సరే. అదేవిధంగా ధైర్య తేజ పేరులోనే ఉంది ధైర్యం. అదేవిధంగా జవ్వాది వెంకటేశ్వరరావు గారు అనేక సంవత్సరాలుగా భాజపా కార్యకర్త.
ఈ సొసైటీ కమిటీ నిర్మాణం చేసినప్పుడు ఏదైతే మీ అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి ఉన్నారో గోవింద్ గారు, చంద్రశేఖరరావు మెల్లగా నాకు సన్నాయి నొక్కడం ప్రారంభించారు. సార్, తాడేరు సొసైటీలో బీజేపీకి ఇవ్వలేం, నేను ఢిల్లీలో ఉన్నా, తాడేరు సొసైటీలో బీజేపీకి ఇవ్వలేం, బీజేపీకి ఇవ్వలేం, ఇంకో చోట ఇస్తాం, అక్కడ ఇస్తాం, ఇక్కడ ఇస్తాం అంటే మా కార్యకర్త అక్కడ ఉన్నాడు కాబట్టి ఆ గ్రామంలోనే కావాలి, ఆ సొసైటీలోనే కావాలి అంటే ఆఖరికి నా తలనొప్పి భరించలేక వీళ్ళిద్దరూ పాపం మా జుబ్బా వెంకటేశ్వరరావుకి అవకాశం ఇచ్చారు. ఏ పార్టీ అయినా నేనేమంటానంటే తెలుగుదేశం అయినా, జనసేన అయినా, భాజపా అయినా పర్సనల్ అప్లికేషన్స్ వేరు, నాకు ఇష్టమైన వ్యక్తులు వేరే ఉంటారు, నా ఇష్టమైన వ్యక్తులకి నేను వేరే రకంగా సహకరించాలి. కానీ పార్టీల్లో కానీ ఇటువంటి బాధ్యతలు కానీ పనిచేసేటువంటి కార్యకర్తలకు మాత్రమే ఇవ్వాలనేది నా యొక్క అభిప్రాయం అనేటువంటి విషయాన్ని ఆలోచిస్తాను. ఆ ఉత్సాహం ఇవాళ ఇక్కడ కనిపించింది. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో కూడా మనం ఈ విధంగా కలిసి పనిచేయాలనేటువంటి ఆలోచనని ఈ సందర్భంగా చెప్తూ, చాలామంది పెద్దలు చెప్పారు సహకార వ్యవస్థ గురించి. సహకార వ్యవస్థలో మనం మనం ఏర్పాటు చేసుకున్నటువంటి సంఘాలు, మనమే మూలధనం సమకూర్చుకుని ఏర్పాటు చేసుకున్నటువంటి సంస్థలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో, డిసిసి బ్యాంక్ సహకారంతో నడిచేటువంటి సంస్థలు సరక సహకార సంస్థలు. అయితే ఈవేళ ఈ సరక సహకార సంస్థ సొసైటీకి అధ్యక్షులుగా ఎవరైతే బాధ్యతలు స్వీకరించారో అధ్యక్షులు కానీ సభ్యులు కానీ పిలవండి పైకి.
జనసేన పొట్టి సురేష్ గారిని అలాగే డైరెక్టర్స్ వారిని కండువాతో సత్కరించవలసిందిగా కోరుచున్నాం.
ఏంటండి మొత్తం జనసేన అంతే. ఈవేళ బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి కమిటీ ఏదైతే ఉందో అధ్యక్షులు కానీ ఇద్దరు సభ్యులు కానీ, ఇది ఏమీ కూడా అలంకారమైన ప్రాయమైనటువంటి పదవి కాదు. దయచేసి బాధ్యతతో పనిచేయవలసినటువంటి బాధ్యత ఇది. మీ సొసైటీలో దాదాపు ఎనిమిది తొమ్మిది గ్రామాలు ఉన్నాయి, తొమ్మిది వందల ఎనభై మంది సభ్యులు ఉన్నారు. సొసైటీ ఏ గ్రేడ్లో ఉంది, ముప్పై ఏడు లక్షల రూపాయలు లాభం వచ్చింది గత సంవత్సరం.
అంటే పెద్ద ఎత్తున రైతులకి అందుబాటులో విధంగా, రైతులకి సకాలంలో చేయూత ఇచ్చే విధంగా పనిచేయడమే సహకార సొసైటీ యొక్క ఉద్దేశం ముఖ్యమైనది. ఇదేమి అధికార దర్పం ప్రదర్శించేటువంటి పదవి కాదు. దయచేసి మన మన సొసైటీ పరిధిలో ఉన్నటువంటి రైతులకి పెద్ద ఎత్తున సౌకర్యాలు కల్పించాలి, సరైనటువంటి సమయంలో రుణాలు ఇవ్వాలి. ప్రైవేట్ వడ్డీ వ్యాపారస్తుల దగ్గరికి ఈ ప్రాంతంలో రైతు ఎవరు కూడా వెళ్ళనవసరం లేకుండా మనం సరైనటువంటి సమయంలో, అవసరమైనటువంటి సమయంలో రుణాలు ఇవ్వాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. సరైనటువంటి సమయంలో ఎరువులు అందించవలసినటువంటి బాధ్యత, పురుగు మందులు అందించవలసినటువంటి బాధ్యత మన మీద ఉన్నది అనేటువంటి ఒక దృక్పథంతో, సేవాభావంతో మనం కూడా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది.
ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి సోదరులు కొట్టు సురేష్ చైర్మన్గా, సొసైటీ చైర్మన్గా, అదేవిధంగా మిగతా కమిటీ సభ్యులు కూడా మరి ఎవరైతే ప్రమాణ స్వీకారం చేస్తున్నారో డైరెక్టర్గా వారి టీం అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను. నేను వసుంధర వసుంధర పైకి రా. కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, కేంద్ర మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాస వర్మ గారికి, స్థానిక శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు రామాంజీ గారికి, మరి పెద్దలు సోదరులు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు పాకా సత్యనారాయణ గారికి, మరి జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు కొటికలపూడి గోవిందరావు గారికి, మరి కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి Janasena party, Telugu Desam party, B J P party కార్యకర్తలందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను కార్యకర్తలు మీ అందరి సహకారంతో, మీ అందరి కష్టంతో మరి ఈ రోజున మన ఎన్డీఏ కూటమి అధికారంలో రావడానికి మరి మీ అందరి సహకారం ఉంది కాబట్టి ప్రతి కార్యకర్తకు కూడా నేను మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి ఆయన కూడా తెలుగు రాష్ట్రాలకు మూడు సార్లు ముఖ్యమంత్రి చేసి మరి నాలుగోసారి మన ఆంధ్ర రాష్ట్రానికి మరి ముఖ్యమంత్రిగా గత ఐదు సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రం ఏ రకంగా ఉందో మనందరూ చూసాం. మరి ఆ రోజున పరిపాలన ఏ రకంగా పరిపాలించారో మనందరికీ తెలుసు.
రాష్ట్రాన్ని గాడిలో పట్టాలన్న ఆలోచనతోటి మరి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన పార్టీ అధినాయకులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మరి వీరిద్దరి కలయికతో, మరి వీరిద్దరికి తోడుగా మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సహకారంతో మన ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లే విధంగా వీరందరి నాయకత్వం మరి పనిచేస్తుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నేను.
ఎమ్మెల్యే మాట్లాడతారు బాబు.
ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఇచ్చేసిన వేదికాంచిన పెద్దలు భూపతిరాజు శ్రీనివాస వర్మ గారికి, గ్రామ సర్పంచ్ యామిని గారికి, పాక సత్యనారాయణ గారికి, గోవింద్ గారికి, కోళ్ళ నాగేశ్వరరావు గారికి, సుజాత గారికి, చినమల్లి శేఖర్ గారికి, బండి రమేష్ గారికి, ఇందుకూరు రామలింగరాజు గారికి, శ్రీనివాస్ గారికి, దొంగ బుజ్జమ్మ గారికి, రాట్నాల సత్యనారాయణ గారికి, ఓబీసీ రామకృష్ణ గారికి, మురళీకృష్ణ గారికి, పోలిశెట్టి శ్రీనివాస్ గారికి, సత్యనారాయణ గారికి, రాంబాబు గారికి, జవాద్ బాల లేటుగా వచ్చిన లేటెస్ట్గా వచ్చారు బొమ్మిడి నాయకర్ గారికి, ఈ ప్రమాణ స్వీకారం చేసిన మమ్మీ గారికి, జవాది వెంకటేశ్వరరావు గారికి, తేజ గారికి, అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఎన్డీఏ కూటమి ఆలోచన చేసి కొట్టి సురేష్ గారికి చైర్మన్ పర్సన్గా చైర్పర్సన్గా ఇవ్వటం జరిగింది.
వారి ఆధ్వర్యంలో తాడేరు బ్యాంకుని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయాలి. అభివృద్ధి చేయటానికి కమిటీ సభ్యులు ముగ్గురు కూర్చుని ఆలోచన చేసి బ్యాంకుని డెవలప్ చేయాలి. సొసైటీ బ్యాంక్ అంటే రైతుల బ్యాంకు, రైతులకు ఉపయోగపడాలి. ముఖ్యంగా సన్నకారు చిన్నకారు రైతులకు ఈ సహకార బ్యాంకు బాగా సహకరించాలి. ఎన్పి లేకుండా లోన్స్ రికవరీ చేయాలి. ఇవన్నీ చేసినట్లయితే బ్యాంక్ అభివృద్ధి చెందుతుంది. ఈ బ్యాంక్ ఇరవై కోట్లు టర్నోవర్ చేస్తుంది. ముప్పై ఏడు లక్షల రూపాయలు నెట్ ప్రాఫిట్తో ఉంది. సంఘం ఏ గ్రేడ్లో ఉంది. ఈ బ్యాంకు తాడేరు, బేతపూడి, తొందూరు, పెదగరువు, చినగరువు, గునుపూడి, భీమవరం, చినమిరం, రాయలు తొమ్మిది గ్రామాలకి సంబంధించిన బ్యాంక్ ఇది. ఇది ఒక తాడేరుకి సంబంధం కాదు, తొమ్మిది గ్రామాలు. బ్యాంకు వేరు, రాజకీయాలు వేరు. ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి ఆ రైతుకు అప్పు ఇవ్వండి అని చెప్తే మీరు ఇవ్వకూడదు. ఆ రైతు అర్హుడా అర్హుడు కాదా, అర్హత ఉంటే ఎప్పుడు రెగ్యులర్గా ఉందా ఆయన అకౌంటు, అవి చూసి ఇవ్వాలి. ఇది ఫైనాన్స్ ట్రాన్సాక్షన్. మొగమాటాలకి వెళ్ళకూడదు. ఎట్టి పరిస్థితుల్లో మొగమాటాలు చూడటానికి లేదు. రెగ్యులర్ కస్టమర్ని ఇబ్బంది పెట్టకూడదు. ఎన్పి కాని అకౌంటు అకౌంట్ పర్ఫెక్ట్గా ఉంది, ఈ రైతు కరెక్ట్గా బాకీ కడతాన్న రైతుకి కంపల్సరీగా మీరు లోన్ ఇవ్వాలి. దీనివల్ల రైతుకు ఎంతో మేలు జరుగుతుంది. ఈ సొసైటీ ద్వారా ఎరువులు, పురుగు మందులు, వ్యవసాయ యాంత్రీకరణ పనిముట్లు అన్నీ కూడా సొసైటీ ద్వారా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇవన్నీ చేసి ఈ సొసైటీని నెంబర్ వన్ సొసైటీగా తీర్చిదిద్దాలి. ఏదో మాకు కమ్యూనిటీ హాల్ కావాలి, అవి కావాలి, ఈ కావాలంటున్నారు, అవి కాదు. రైతులకు పర్ఫెక్ట్గా లోన్ ఇవ్వటం ముందు ముఖ్యం. ఈ తొమ్మిది గ్రామాల్లో ఉన్న రైతులు సభ్యులు ఎంతమంది ఉన్నారో బ్యాంకులో ఆ సభ్యులందరికీ కూడా లోన్లు ఇచ్చే కార్యక్రమం, ఏ ఒక్క లోను కూడా ఎన్పి అవ్వకుండా చూసే బాధ్యత, ఇవన్నీ చేసినట్లయితే బ్యాంక్ అభివృద్ధి చెందుతుంది. ఇందాక నాయకులు గారు చెప్పారు గత ఐదు సంవత్సరాలు ప్రభుత్వం ఏం చేసిందనేది. ఏమీ చేయలే, ఏమీ చేయలేదు కాబట్టి మనకి నూట అరవై నాలుగు సీట్లు.
ఆయన చేసుంటే మనకు అన్ని సీట్లు వచ్చేవి కాదు. ఏవి చేయకోకుండా రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి మరొక ముప్పై సంవత్సరాలు సరిపడా అప్పులు చేసి వెళ్ళిపోయాడు ఆయన మహానుభావుడు. ఇప్పుడు మనం అవన్నీ కూడా తీర్చుకుంటూ మళ్ళీ గాడిన పడవలసిన బాధ్యత మన మీద పడింది. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ గారు, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సహకారం తీసుకుని ఇప్పుడిప్పుడే గాడిలోకి పెడుతున్నాం. అటు.
ఆదేశానుసారము
ఆదేశానుసారము
the Taderu విశాల
ఈ తాడేరు విశాల
సహకార పరపతి సంఘమునకు
సహకార పరపతి సంఘమునకు అధ్యక్షునిగా
అధ్యక్షులుగా నియమించబడినందున సంఘ బైలాను అనుసరించి విధులను నిర్వహించగలవాడనని,
నియమింపబడినందున సంఘ బైలాను అనుసరించి విధులను నిర్వహించగలవాడనని,
సహకార సూత్రాలకు లోబడి
సహకార సూత్రాలకు లోబడి ఉండగలవాడనని, సంఘ సభ్యుల అభ్యున్నతికి మరియు సంఘ అభివృద్ధికి పాటుపడగలవాడనని, సంఘ వ్యతిరేక విధానాలను
ఉండగలవాడనని, సంఘ సభ్యుల అభ్యు అభ్యున్నతికి మరియు సంఘ అభివృద్ధికి పాటుపడగలవాడనని, సంఘ వ్యతిరేక విధానాలను అనుసరించ అనుసరించనని, ఎటువంటి పక్షపాతం లేకుండా
అనుసరించనని, ఎటువంటి పక్షపాతం లేకుండా నా విధులను
నా విధులను నిర్వహించగలవాడనని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నిర్వహించగలవాడనని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
జవాది వెంకటేశ్వరరావు అను నేను ప్రభుత్వ
కొత్తపల్లి ధైర్యతేజ అని నేను ప్రభుత్వ ఆదేశానుసారం the Taderu
ఆదేశానుసారం the the
ఈ తాడేరు విశాల సహకార సంఘం విశాల సంఘమునకు డైరెక్టర్గా
the Taderu విశాల సహకార పరపతి సంఘమునకు డైరెక్టర్గా నియమించబడినందున సంఘ బైలాలను అనుసరించి
డైరెక్ట్ నియమించబడినందున సంఘ బైలాలను అనుసరించి విధులను నిర్వహించగలవాడనని, సహకార సూత్రాలకు లోబడి ఉండగలవాడనని, సంఘ సభ్యుల అభ్యున్నతికి మరియు సంఘ అభివృద్ధికి పాటుపడగలవాడనని, ఎటువంటి సంఘ వ్యతిరేక విధానాలను అనుసరించనని, ఎటువంటి పక్షపాతం లేకుండా నా విధులను నిర్వహించగలవాడనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
విధులను గలవాడనని, సహకార సూత్రాలకు లోబడి ఉండగలవాడనని, సంఘ సభ్యుల అభ్యున్నతికి మరియు సంఘ అభివృద్ధికి పాటుపడగలవాడనని, ఎటువంటి సంఘ వ్యతిరేక విధానాలను అనుసరించనని, ఎటువంటి పక్షపాతం లేకుండా నా విధులను నిర్వహించగలవాడనని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ధైర్యతేజ అని నేను
ప్రభుత్వ ఆదేశానుసారము the Taderu విశాల పరపతి సంఘమునకు
ప్రభుత్వ ఆదేశానుసారము the Taderu విశాల సహకార పరపతి సంఘం నందుకు డైరెక్టర్గా నియమించిన
నియమించబడినందున సంఘ బైలాను అనుసరించి
సంఘ బైలాలను అనుసరించి
విధులను నిర్వహించగలవాడనని,
విధులు నిర్వహించగలవాడని,
సహకార సూత్రాలకు లోబడి
సహకార సూత్రాలకు లోబడి ఉండగలవాడినని, సంఘ సభ్యుల అభ్యున్నతివాడనని,
ఉండగలవాడనని, సంఘ సభ్యుల అభ్యున్నతికి సంఘ వ్యతిరేక విధానాలను
సంఘ వ్యతిరేక విధానాలకు విధాన
విధానాలను అనుసరించనని, ఎటువంటి పక్షపాతం లేకుండా
అనుసరించనని, ఎటువంటి పక్షపాతం లేకుండా
నా విధులను నిర్వహించగలవాడని
నా విధులు నిర్వహించగలవాడినని.
దైవ సాక్షి.
ఇక్కడికి ఇచ్చేసి మా అందరినీ సంభ్రమాచార్యాల్లో ముంచెత్తారు. మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. మరియు ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి ఇచ్చేసిన రైతులందరికీ, మా కూటమి నాయకులకి, మా సొసైటీ పరిధిలో ఉన్న గ్రామ రైతులందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. మా ముగ్గురు త్రిసభ్య కమిటీ తరఫున చాలా చాలా thanks అండి. మరీ ముఖ్యంగా సూపర్ బజార్స్ ఇవన్నీ కూడా డీసీఎంఎస్ ద్వారా వెళ్ళి డెవలప్ చేస్తానని ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా వెళ్తానని తెలియజేస్తున్నాను.
మరి పాలకవర్గ సభ్యుల్ని, నాయకులందరికీ కూడా జ్ఞాపికలు అందజేయవలసిందిగా కోరుచున్నాం.